నువ్వు అన్యజనులాగా ఉన్నావా? దేవుని ఎరగని జనాంగంలాగా ఉన్నావా? నువ్వెవరిలా ఉన్నావు? నాకు చూడండి, ఎవరిలా ఉన్నావు? క్రీస్తును ధరించుకున్న వ్యక్తిలాగా ఉన్నావా? క్రీస్తును ధరించుకుంటే నువ్వు వాక్యాన్ని ధరించుకోవాలి, వాక్యాన్ని అనుసరించాలి, వాక్యానుసారంగా జీవించాలి. వాక్యం అనే వస్త్రము నువ్వు ధరించుకునే వారుగా ఉండాలి. వాక్యానికి విరోధముగా, వాక్యాన్ని అనుసరించకుండా, వాక్యాన్ని పెడచెవిన పెట్టేసి వాక్యం మర్చిపోయి ఉంటే నువ్వు అన్యజనులతో సమానమే. నువ్వు పొందుకున్న రక్షణ జీరో. అది నిన్ను పరలోకానికి నడిపించదు. నీ ప్రయాసము దేనికి ఇంతకీ? అసలు నీ ప్రయాసము దేనికి? నువ్వు రక్షణ పొందింది దేనికి? నువ్వు ఖచ్చితంగా పరలోకం వెళ్ళాలనే కదా నీ ప్రయాసం. స్వర్గానికి వెళ్ళాలనేనా ప్రయాసం? నరకానికి వెళ్ళాలన్నా, అగ్నిగుండంలోకి వెళ్ళాలన్నా? ఈ బాప్తిసం దేనికండి మనకి? ఈ రక్షణ దేనికి? నిన్ను క్షమించి నీ నెత్తి మీద ఆయన రక్షణ ఇచ్చి, నీ కోసం ప్రాణం పెట్టి, రక్తం కార్చి, నీ కొరకు అవమానాలు, నిందలు, అపోహలు పడి, వెలివేయబడి, తునీకరింపబడి, తోసిపుచ్చబడి, అనేకమైన మాటలు కాసి, తన వస్త్రాలు చీట్లు వేసుకొని అనేక విధాలుగా ఆయన హింసించి బాధించి, దేని కొరకు? నిన్ను ఆయనతో పాటు పరలోకంలో చూడాలని ఆయన ఉద్దేశం. ఈరోజు నీ ఉద్దేశం ఏంటి? ఆయనతో నువ్వు ఉండడానికేనా నీ ఉద్దేశము? లేకపోతే ఏదో అలాగే ఈ లోకంలో బ్రతికేయడానికా నీ ఉద్దేశం? అన్యజనుల వలె బ్రతికేయడానికా నీ ఉద్దేశము? అలాగైతే దూరం రావక్కర్లేదు. ఏదో సంవత్సరానికి, 6 నెలలకి, లేకపోతే ఎవరైనా పిలిస్తే వచ్చి మైక్ పట్టుకొని నాలుగు మాటలు చెప్పేసి ఆహాహా అని చెప్పించుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనం అందుకు రక్షణ పొందలేదు, మనం అందుకు ప్రభువుని అంగీకరించలేదు. ఇదిగో రేపు రాబోతున్న ఏడేండ్ల శ్రమలు రేపు మీరు చూస్తారు భయంకరంగా. దేవుడి చిత్తమైతే మనం అవి చూడకుండా ఉండుదుముగాక. రేపు రాబోతున్న ఏడేండ్ల శ్రమలు, యుద్ధాలు ఆగట్లేదు, యుద్ధాల మీద యుద్ధాలు, రాజ్యాల మీద రాజ్యాలు, అగ్ని ఆరదు, పురుగు సావదు. భయంకరమైన దినాలు మన ముందున్నాయి. భూకంపాలు ఉన్నాయి, ఎవడు తప్పించజాలడు. నువ్వు చూడాలనుకుంటున్నావేమో, అవి నువ్వు చూడకుండా ఉండువుగాక. ఆమేన్. చూడకూడదు మనం, ప్రభువునే చూడాలి మనం. మన కళ్ళు తెరిస్తే ప్రభు, కళ్ళు మూస్తే ప్రభు, నీవు నడిస్తే ప్రభు ధ్యానం, నువ్వు కూర్చుంటే ప్రభు ధ్యానం, నువ్వు ఎక్కడికి వెళ్ళా, ఏ సమయమైనా, ఏ స్థలమైనా, ఏ స్థితిలో ఉన్నా యేసు నామమే ధ్యానం అంతే. యేసయ్యే, యేసయ్యే, ఇంకొక ధ్యానం నీలో ఉండకూడదు. అవేవీ నువ్వు చూడవు. దేవునికి స్తోత్రం.
మనం చూస్తున్నాం, చిన్న చిన్న పిల్లలు గడ్డి తింటున్నారు, మట్టి తింటున్నారు ఆకలితో, చిన్న పిల్లలు. అలాంటి మన కళ్ళారా చూడడం మనకు అవసరమా? మన భారతదేశంలో అలా చూడడం మనకి ఇష్టమా? మన ప్రభువుని అంగీకరించి లోక రక్షకుడని క్రీస్తుని ఈ దేశానికి పరిచయం చేసినట్టు అనేక మంది అపోస్తులు, ప్రవక్తలు, ఎంతో మంది ఈ దేశానికి జీవ గ్రంథాన్ని తీసుకొచ్చినట్టు వారిని అవమానపరచడానిక మన యొక్క విశ్వాసము, మన రక్షణ దానికోసం కాదు కదా. అలాంటప్పుడు వాక్యాన్ని అనుసరించు. నువ్వు అనుసరిస్తూ నీ కుటుంబాన్ని అనుసరించేలా నడిపించు. నీ కుటుంబం నువ్వు అనుసరిస్తూ ఇతరులు అనుసరించేవారుగా నువ్వు ఉండు. వాక్యాన్ని విడిచిపెట్టవద్దు సుమి, వాక్యాన్ని మర్చిపోవద్దు సుమి, వాక్యాన్ని పెడచోవును పెట్టవద్దు సుమి. వాక్యం అనగా దేవుడు. దేవుణ్ణి పెడచోవును పెడుతున్నావేమో, దేవుని పట్ల నిర్లక్ష్యం కలిగి ఉంటున్నావేమో, దేవుణ్ణి మర్చిపోతున్నావేమో. ఈరోజు నీ దినములు బాగుండొచ్చు, ఈరోజు నీవు అన్నీ కలిగి ఉండొచ్చు, కానీ కష్టకాలం వచ్చినప్పుడు దేవుడు నిన్ను మర్చిపోకుండా ఇప్పుడే ఆయన చెయ్యి పట్టుకో, ఆయన వాక్యమును అనుసరించి. వచ్చిన తర్వాత ప్రభువా ప్రభువా అంటే నువ్వెవరో నాకు, నువ్వు నెత్తి నోరు కొట్టుకున్న దాన్ని కరెక్షన్ చేయలే. వాక్యం వింటున్నాం, ఈ వాక్యాన్ని ఈ వారం అంతా నువ్వు అనుసరించు. ఈ వారం అంతా బలమైన మాటలు నా దేవుడు నాతో మాట్లాడు. ఆ మాట ఈ వారం అంతా నన్ను బలపరిచింది. మరలా ప్రభు నాతో మాట్లాడాలి. ఇదిగో నా ఎముకలకు పుష్టు, నా ఎముకలకు సత్తువ, నా దేహానికి స్వస్థత, నా శరీరానికి ఆరోగ్యము, ఇదిగో నాకు దీర్ఘాయువు, నా ప్రతి అవయమును దేవుడు బాగు చేస్తాడు తన వాక్య చేత. మరలా నేను ఖచ్చితంగా ప్రభుకు సాక్షిగా, ఇదిగో సమస్త జనులకి నేను ఒక సాక్షార్థమై నా దేహమును కనుపరచు నిమిత్తము నేను ఉండాలని తపన మనలో ఉండాలండి. వచ్చామా, విన్నామా, వెళ్ళిపోయామా, పాస్టర్ గారు ఒకరు రాకపోతే అడుగుతారేమో, సంఘస్థులు అడుగుతారేమో, సంఘ పెద్దగారు అడుగుతారేమో, ఇవి కాదు మనకు కావాల్సింది. నిన్ను నన్ను అడిగిన వాడు ఒకడు ఉన్నాడు, ఆయనే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా అడుగుతాడు, ఏ కారణము చేత నువ్వు రాలేకపోయావు ఈ దినం? 6 దినాలు నువ్వే కాదు కష్టపడ్డది, నేను కష్టపడ్డాను అంటాడు ప్రభు. ఎందులో కష్టపడుతున్నాడు తెలుసా? ఈ 6 దినాలు కూడా నీతో నడుస్తూ నువ్వు చేస్తున్న ప్రతి పనిలో, నువ్వు వెళుతున్న ప్రతి మార్గాల్లో, నువ్వు చేస్తున్న ప్రతి ఉద్యోగంలో, ప్రతి వ్యాపారంలో, ప్రతి చేతి పనుల్లో, మరలా నీ కుటుంబం అంతా కలిసి ఆ భోజన బల్ల చుట్టూ కూడే వరకు, మరలా మిమ్మల్ని అందరినీ పోగు చేసే వరకు ఆయన అంత శ్రమ పడతాడో తెలుసా అండి?
తెలుసా మీకేమన్నా తెలుసా? చెప్పండి, తెలుసేమో. మా డాడీ ఇంకా ఇంటికి రాలేదమ్మా, బాబు ఇంకా రాలేదండి, పాప ఇంకా రాలేదండి. ఇంటికి సాయంత్రం సమయంలో రాత్రి 7 గంటల వరకు చూసి చూసి ఎక్కడికి వెళ్ళారో అని విలవిలలు ఆడిపోతాం. నీ ఒక్క కుటుంబంలో, నీ ఒక్క కుటుంబం, నీ నలుగురు, నీ ముగ్గురు పిల్లలు, నీ ఇద్దరు పిల్లల కోసం, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు కదా. సృష్టి యావత్తులో ఉన్న జనులందరినీ వారి వారి కుటుంబాల్లో ఐక్యపరచడానికి ఆయన ఎంత శ్రమ పడుతున్నాడు ఒకసారి ఆలోచించండి. నువ్వే ప్రార్థన చేయట్లేదు సహోదరి సహోదరుడా, నీవు మాత్రమే ప్రార్థన చేయట్లేదు. నీ కుటుంబం కొరకు ఒక్కడి కొరకే ఆయన నీ కుటుంబాన్ని కలపడం కాదు, నీకులాగా ఆయన నామం బట్టి ప్రార్థన చేస్తే సహోదరి సహోదరులు దేవుని జనాంగం ఎన్నో కోట్ల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరినీ నీ కుటుంబంలో కలపాలి ఆయన. మరలా ఉదయకాల సమయం దగ్గర ఎవరి పనుల మీద వాళ్ళి మళ్ళీ అందరితో ఆయన జతగా ఉండాలి. ఉండాలా లేదా? మళ్ళీ అందరినీ జత కలపాలి. ఇప్పుడు కష్టం ఎవరిది? నీదాయిందా? అనుక్షణం నీ పక్షం కార్యం చేస్తుంది అయినా నువ్వా? అనుక్షణం కంటి పాపలా నీ కుటుంబాన్ని కాపాడుతుంది అయినా నువ్వా? మనం మనం ప్రశ్నించుకోవడానికి మన దగ్గర సమాధానాలు ఉండవు. వాక్యాన్ని అనుసరిస్తున్నప్పుడు నీ కుటుంబాన్ని కట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వాక్యాన్ని వెంబడిస్తున్నప్పుడు నీ కుటుంబంలో ఐక్యపరచడానికి, సమాధానపరచడానికి, ఎల్లప్పుడూ నీతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అన్యజనులం కాదు మనం. క్రీస్తు రక్తము చేత కడగబడ్డ క్రీస్తు బిడ్డలము, దేవుని యొక్క స్వకీయులము, దేవుని యొక్క జనాంగమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికలో చెప్పలేని సంగతులున్న ఈ 6 దినాల్లో నువ్వేం తింటున్నావో నీకు తెలుసా? ఆ సమయానికి ఏ టైంలో నువ్వు తింటావో నీకు తెలుసా? నువ్వు తిన్నాక ఇష్టం లేకపోయినా నువ్వు బలహీనుడు కాకుండా తినమని చెప్పడానికి నిన్ను పురిగొల్పుతూ ఉంటాడు దేవుడు నీలో ఉండి. సమయం అయింది, సమయం అయింది, టైం అయింది అని నీ మనస్సును పురిగొల్పుతాడు దేవుడు. నువ్వు బలహీనుడివి కాకుండా, శత్రువు నీ మీద ఏలుబడి చేయకుండా, రోగం నీ మీదకి వచ్చి నిన్ను బలహీనపరచకుండా ఎన్ని చేస్తాడండి దేవుడు 6 దినాల్లో. ఒక్క దినం వచ్చి 2 గంటల 45 నిమిషాలు ఇక్కడ మోకరించి కొంతసేపు కూర్చొని కొంతసేపు మోకరించి అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం, మెలుకులు తిరుగుతూ ఉంటాం దేవుని సన్నిధిలో. ప్రసంగి అంటాడు ప్రియులారా, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు 5వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తాడు, నీ ప్రవర్తన అంతటిని
జాగ్రత్తగా చూసుకో.
నువ్వు ఇంటి దగ్గరే 8 గంటలకు ఆరాధన అంటే 8:45 గంటలకే బయలుదేరాలి. 8 గంటలు ఖచ్చితంగా ముందు వరుసలో మోకరించాలి. మొదట ప్రార్థనలో ఏకీభించాలి. నేను గత వారం కూడా చెప్పాను, చివరి వరకు కూడా నువ్వు మోకరించిన స్థలము పరిశుద్ధంగా ఉందో లేదో నువ్వు పరీక్షించుకోవాలి. ఆ స్థలములో దేవుని ఆత్మ నా మీద నిలిచి ఉన్నదని నువ్వు గ్రహిస్తూ ఉండాలి. ఆ ఆత్మ నిన్ను బలపరిచి ఉట్టుకొండ వలె వచ్చినట్టు నిన్ను నిండారా దీవించి నిండైన దీవులతో ఈ స్థలములో నుంచి తిరిగి మరలా నీ ఇంటికి తీసుకెళ్తాడు. ఎంత గొప్ప దేవుడు అండి. నీకంటే ఎక్కువ కష్టపడుతుంది ఇప్పటికీ ఈ సమయం వరకు కూడా దేవుడే. మందిరానికి వెళ్ళిందండి, ఉదయం బాగానే వెళ్ళింది అంటాడు భర్త, అంటాడా అంట. భార్య అంటుంది, ఏమంటే పాప ఉదయం బాగానే మందిరానికి వెళ్ళింది కదా. ఇక్కడ నుంచి ఇంటికి చేరి క్షేమాభివృద్ధిగా సురక్షితంగా ఏది ఏలుబడి చేయకుండా మరలా మందిరంలో ప్రవేశించే వరకు ఆయన రెక్కల చాటు నిన్ను నన్ను దాస్తాడు. ఎంత కష్టం అండి అది, కష్టమా కాదా చెప్పండి? లేకపోతే ఏమంటారండి, నేను అందుకే చెప్పా వెళ్ళొద్దని అంటాడా అంట. అన్యజనుడైతే ఖచ్చితంగా మాట అంటాడు. రక్షణ పొందినవాడు అలాగ అనడు. కారణం ఏంటో తెలుసా? దేవుని ఆత్మ అతను నడిపిస్తుంది కనుక. 139వ కీర్తనలో 4వ వచనంలో చెప్తాడు, దినచర్య అనేది రాసేశాడు. ఏ రోజు ఏమి సంభవించబోతుందో, ఏ రోజు ఏమి జరగబోతుందో ఆ వ్యక్తి జీవితాన్ని స్పష్టంగా 139వ కీర్తన ద్వారా రాసేశాడు. ఈరోజు నువ్వు కొత్తగా ఒక మాట అంటే దేవుని ఎరిగిన ప్రజలనేలా తప్ప క్రీస్తు నామమును బట్టి ప్రార్థన చేసేవాడు ఎవరు కూడా అలాంటి ఆలోచనతో కూడిన మాటలు పలకనే పలకరు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, దేవుడు అనుక్షణము ప్రతిక్షణము కేవలం నీ ఒక్క కుటుంబాన్ని కాదు, యావత్ ప్రపంచం అంతే సృష్టిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి మంచిగా ఆయనతో ఉండాలని చూస్తున్నాడు. ఆయన తప్పిపోని వాళ్ళ సంగతి దాని విషయం కూడా బాధపడతాడు. చెప్పి చెప్పి హెచ్చరించి హెచ్చరించి గద్దించి గద్దించి ఎలా గద్దించాలో, ఎలా హెచ్చరించాలో, ఎలా చెప్పాలో ఆయన ప్రయత్నాలు అన్నీ చేసి విఫలమైన తర్వాత విడిచిపెడతాడు. నీకు అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు అవకాశాన్ని జార విడుచుకున్నావా, మరలా నీకు అవకాశం రానే సో సమస్య లేదు. నువ్వు అవకాశం అడిగావు, దేవుడు ఇచ్చాడు, మరి నిలబెట్టు. నీకు చాలా అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు దేవుడు. ప్రతి అవకాశం వచ్చినప్పుడు ఇదిగో ఈ అవకాశం వచ్చింది, దాన్ని పక్కన పెట్టావా, దాన్ని జారు విడిచావా, ఇంకో దానికోసం చూసావా? ఉన్నదానికి సరైన న్యాయం చేయలేని వ్యక్తి, ఉన్నదానికి సరైన తగు మాత్రముగా అవకాశం ఇస్తే నిలబడలేని వ్యక్తి ఇంకోటి ఇస్తే చేస్తాడా? స్థిరస్థము లేని వ్యక్తులుగా మనం ఉండకూడదు. మన దేవుడు నిరంతరము రాజై ఉన్నాడు, నిరంతరము దేవుడై ఉన్నాడు, నిత్య నివాసైనట్టి పరమ తండ్రి అయి ఉన్నాడు. నీవు కూడా నిరంతరం నిలిచి ఉండాలనే దేవుని యొక్క ఉద్దేశం. అవకాశాలు లేనప్పుడేమో అవకాశాలు కొంచెం వస్తాం, అవకాశాలు వస్తే వచ్చిన దాన్ని అలా జార విడుచుకుంటాం, అయిపోయిన తర్వాత అవకాశం కావాలని కోరుకుంటాం. దేవుడు ఇవ్వడు. నాకు ఆ భయం ఉంది, నాకు తెలుసు కూడా, నాకు తెలుసు కూడా. అవకాశాన్ని కోల్పోయామా నీ దినములు కొద్ది అయిపోయినట్లే. నీకు అవకాశం ఎందుకు ఇస్తాడో తెలుసా? నీకు అవకాశం ఇస్తాడంటే నీ దినాలు అధికము చేస్తాడని అర్థం. హిజ్కియా దినాలు 15 సంవత్సరాలు పెంచాడంటే మరలా ఆ సన్హెరీబు చేతుల్లోంచి రాజ్యాన్ని తీసి మరలా తన దినాలు అధికము చేసి మరలా ఆ సన్హెరీబు సైన్యంలో నుంచి ఆ శత్రువు సన్హెరీబు రాజు చేతిలోంచి రాజ్యాన్ని విడిపించి మరలా 15 సంవత్సరాలు పరిపాలన చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దాన్ని పట్టుకున్నాడు అంతే హిజ్కియా. దేవుని స్తోత్రం. హిజ్కియా కంటే మనం గొప్పవారం కాదు. దేవుని స్తోత్రం. ఇచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టద్దు. పోయిందా మరలా తిరిగి. ఇలాగా నేను ఒక ఆలోచన చెప్పాను, ఒకటో రెండో మూడో చెప్పాను అంతే. దేవుడు ఆలోచనలు ప్రతిరోజు ఇలాంటివి కోట్ల ఆలోచనలు ప్రజలు అడుగుతూ ఉంటారు, కోట్ల మంది తన బిడ్డలు అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరత దేవుడికి ఉంది. మీకు అర్థమవుతుందండి? ఒక్క కుటుంబం కాదు, ఒక్క కుటుంబం కోసమే వాళ్ళ అవసరాలు వాళ్ళ అక్కర్లు తీర్చడం. సృష్టి యావత్తు ఉన్న ప్రతి ప్రభు నామం బట్టి ప్రార్థన చేసే ప్రతి కుటుంబం అవసరాలు తీర్చే బాధ్యత దేవుడిదే. కాబట్టి నీకంటే ఎక్కువ కష్టపడుతుంది దేవుడు, నువ్వేం కష్టపడట్లే.
నాకు తెలిసి నీ కష్టం ఏం పెద్ద ఎక్కువేమి దేవుని కంటే, దేవుని కష్టం కంటే నీ కష్టం పెద్ద ఏమి, నరుల కష్టాయుతము ఎక్కువ కాదంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని కావచ్చు, అవకాశం కావచ్చు, లేదు దేవుడు నీతో నడవాలని నీలో ఉండాలని ఇష్టపడుతున్నప్పుడు దేవునికి దూరంగా ఉండొద్దు, దేవుని నామాన్ని మర్చిపోవద్దు, దేవునికి ఎడబాయిగా ఉండొద్దు. నీకేది కావాలో అది అడుగు, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. కొంత ఆలస్యం అవుతుంది, ఖచ్చితంగా ఆ కార్యము సఫలపరిచే దేవుడు మన జీవితంలో గొప్ప వెలుగు నింపి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.